Praise Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక కీర్తనతో దేవుని స్తుతిద్దాం. దేవా నా హృదయము నీయందు స్థిరమాయే, నే పాడుచు స్తుతింతున్ నాయాత్మగానము చేయ. నే పాడుచు స్తుతింతున్ నాయాత్మగానము చేయ. స్వరమండలమ సితారా మేల్కొనుడి మీరు కూడా, మేల్కొనుడి మీరు కూడా. స్వరమండలమ సితారా మేల్కొనుడి మీరు కూడా, మేల్కొనుడి మీరు కూడా. వేకువనే నేలేచేదను, వేకువనే నేలేచేదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను. దేవా నా హృదయము నీయందు స్థిరమాయే, నే పాడుచు స్తుతింతున్ నాయాత్మగానము చేయ. దేవాని జనముల మధ్య కృతజ్ఞతాస్తుతులను, కృతజ్ఞతాస్తుతులను, దేవాని జనముల మధ్య కృతజ్ఞతాస్తుతులను, కృతజ్ఞతాస్తుతులను చెల్లించి ప్రజలలోన, చెల్లించి ప్రజలలోన స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను. దేవా నా హృదయము నీయందు స్థిరమాయే. నే పాడుచు స్తుతింతున్, నాయాత్మగానము చేయన్. ఈ దిన వాక్యం హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనం. ఆయన ద్వారా మనము ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, జిహ్వఫలము అర్పించుదము. ప్రభునందు అత్యంత ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మన నుండి కోరుకునే అర్పణ ఏమిటంటే స్తుతి లేదా ఆరాధన. ఈ స్తుతి, ఈ ఆరాధన ఆయన ద్వారా, అనగా యేసు ప్రభు వారి ద్వారా తండ్రి అయిన దేవునికి మనం అర్పించాలని ఈ వాక్యం యొక్క మూల ఉద్దేశం. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవునికి స్తుతి యాగం చేయాలి. ప్రతిదినము, ప్రతి క్షణము దేవునికి స్తుతులు చెల్లించేటువంటి ఒక గొప్ప క్రమమైన పద్ధతి ఆరాధన. గనక ఈ ఆరాధన ఒక యజ్ఞం వలె, ఒక యాగం వలె మనం చేస్తూ మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండాలి. అయితే ఈ స్తుతి, ఈ ఆరాధన జిహ్వ ఫలము అర్పించమని అపొస్తలుడైన పౌలు తెలియజేస్తున్నటువంటి మాట. జిహ్వ అనగా నాలుక. ఈ నాలుక ద్వారా మన హృదయాంతరాలలో నుండి వచ్చినటువంటి ఒక సమర్పణ భావంతో కూడిన దేవునికి ఇంపైన మాటల సమాహారం స్తుతి. ఆ స్తుతిని మనము మన నాలుక ద్వారా దేవునికి చెల్లిస్తూ, దేవుని ఆరాధన చేస్తూ, యేసు ప్రభు వారి ద్వారా తండ్రి అయిన దేవునికి సమర్పించాలి. కనుక ఈ వేకువజాములో దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ మన జీవఫలాన్ని ఆయనకు సమర్పించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. మరి ఒక ఉదయకాలాన్ని మీరు మాకు ఇచ్చినారు, రాత్రంతా కాపాడినారు, అందును బట్టి వందనాలు. ఈ వేకువజామున లేచి నీకు మొదటి ప్రాధాన్యత ఇచ్చిన ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. మేమందరము నీకు స్తుతులు చెల్లించేటువంటి వారమై ఉంటున్నాం. స్తుతి యాగము మేము చేయ బద్ధులమై ఉంటున్నాం. మా జీవఫలాన్ని ప్రభువా నీకు అర్పించబద్ధులమై ఉంటున్నాం. ఈ అర్పణలన్నీ నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మీకు సమర్పించుకోవాల్సినటువంటి విషయాన్ని అపొస్తలుడైన పౌలు ద్వారా మేము తెలుసుకున్నందుకై నాయన మీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ ఈ ఉదయకాలము నీకు మా స్తుతి అర్పణ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అర్పించుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.